రోజు రోజుకి వాడు అరాచకాలకి అన్యాయాలకి అడ్డు అదుపు లేకుండా పోతుంది. మనం ఏదో ఒకటి చేస్తే కానీ లాభం లేదు.
ఎవరి గురించి మాట్లాడుతున్నారు?
ఇంకెవడో మా బాస్ గాడు.
ఏమన్నాడు?
నాకు బ్రెయిన్ లేదంట.
ఆ విషయం అతనికి ఎలా తెలుసు?
బాసులు లేపేస్తే కేసు అవుతుందని ఆలోచిస్తున్నాను అత్తయ్య.
అవునా?
వాడి ఈగో సాటిస్ఫాక్షన్ కోసం పక్కనోడికి జాబ్ సాటిస్ఫాక్షన్ లేకుండా చేస్తున్నాడు. వాడు ఎండి కాదమ్మా, యముడు.
మొన్న రీతి ఇంటికి వెళ్ళాడంట. ఎవరికైనా ఫేవర్ వస్తే ఫ్రూట్స్ తీసుకెళ్తారు, వీడు థర్మామీటర్ తీసుకెళ్ళాడు.
మామయ్య, నేను వాడితో పని చేయలేను. వాడి కంపెనీకి ఆపోజిట్ గా వేరే కంపెనీ పెట్టి నా టాలెంట్ తో కార్తీక్ అని తొక్కేస్తాను.
ఇక్కడ ఎవరో టాలెంట్ గురించి మాట్లాడుతున్నారు, హెల్ప్ కావాలా?
వచ్చాడు.
మన అట్టుపుండు తొక్క మీద కాలేస్తేనే మూడు నెలలు లగలేకపోయావు. ఇంకా నన్ను దొక్కేయాలని చూస్తే లైఫ్ లో లగలేవు బావా. నాకు పెట్టమ్మా.
అన్నయ్య, నువ్వెప్పుడొచ్చా?
హే ప్లీజ్, నువ్వు మరీ అంత ప్రేమగా పిలవ, ఓకే? ఈ హార్ట్ తట్టుకోలేదు. నువ్వు నాన్న నన్ను పొగుడుతున్నప్పుడే వచ్చా. అయినా ఆఫీస్ విషయాలు అమ్మకి చెప్తారేంటి? అమ్మ ఫేస్ చూసే మిమ్మల్ని కట్ చేయకుండా మీ శాలరీలు మాత్రం కట్ చేస్తున్నా, సంతోషించండి.
అసలు నువ్వేమనుకుంటున్నావురా నా గురించి?
చెప్పనా చెల్లెమ్మ, కొంతమంది అమ్మాయిలు రాకెట్లో పైకి వెళ్తుంటే మరి కొందరు వాకెట్లో ముగ్గులేసుకుంటున్నారు. నువ్వు రెండింటికి పనికిరావు.
చూడమ్మా, వీడెప్పుడు ఇంతే.
ఏంటో అడగాలంట, అడగమ్మా.
మీ నాన్నగారు వాళ్ళకి ఆఫీస్లో రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అంట.
ఇంట్లో ఇస్తున్నాను కదమ్మా, అక్కడ కావాలంటున్నా.
మాకు చాలా అవమానంగా ఉంది.
అవమానమా? నేను ఈ కంపెనీ పెట్టాకే మనం ఈ పొజిషన్కి వచ్చాం. నేను ఆడుకునే గేమ్స్ ని డెవలప్ చేసి కంపెనీ పెట్టాను. మన ఫ్యామిలీని స్టేజ్ లో నిలబెట్టాను. ఇవాళ మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టాను.
అంటే ఏంటి ఇప్పుడు సన్మానం చేయమంటావా?
పెళ్లి చేయమంటున్నా.
అప్పుడెంత తొందర ఏంట్రా?
It's my life planning మా.
నువ్వు ఎంత ప్లాన్ చేసినా లాభం లేదు. పైన నాయన ఈ పాటికి నీకోసం ఎవరో ఒకరిని ప్లాన్ చేసే ఉంటాడు.
Wow, how romantic. Who's that babe mom?
ఆకాశం భూమి మధ్య దూరం ఎంతున్నా కనీసం చూడ్డానికి అవి రెండు కలుస్తున్నట్టుంటాయి. మీరు అలా కూడా ఉండట్లేదు. మీరిద్దరు నాకు రెండు కళ్ళు. నా కళ్ళ ముందే మీరిద్దరు కొట్టుకుంటుంటే చూడలేకే ఈ నిర్ణయం తీసుకున్నాను. ఇప్పటికైనా మారండి. కనీసం నన్ను వెతికేటప్పుడైనా మీరిద్దరు కలిసి వెతుకుతారని ఆశిస్తున్నాను.
ఎక్కడున్నా వెతికి తీసుకొస్తాను.
ఇరవై నాలుగు గంటల లోపల దివ్య మన ఇంట్లో ఉండాలి.
రే, గుంపులో నుంచి జింక పిల్ల బయటికి వచ్చిందంట. వేట మొదలెట్టే టైం వచ్చింది. వాళ్ళిద్దరి కంటే ముందు మనమే దాన్ని పట్టుకోవాలి. వాళ్ళ ముందే వేసేయాలి. ఇంతకాలం దాన్ని చెన్నైలో చదివించాడు. అది చదివిన కాలేజ్, తిరిగిన ఫ్రెండ్స్, తెలిసిన రిలేటివ్స్ అన్ని చోట్ల చెల్లడ పెట్టండి.
అసలే కన్ఫ్యూజన్ లో బతుకుతున్న మనుషుల్ని ఆ దేవుడు ఇంకా కన్ఫ్యూజ్ చేస్తుంటాడు. అందుకోసం పనిగట్టుకుని కొంతమందిని సృష్టించాడు. ఈ అమ్మాయి పేరు అనుష్క, అందరూ స్వీటీ అని పిలుస్తారు. లక్ లో కంటే లాక్కోవడంలో కిక్కుంటుందని ఫీల్ అయ్యే క్యారెక్టర్. ఏదైనా దొరక్కపోతే తన ఫస్ట్ చాయిస్ లాక్కోవడం, లాస్ట్ చాయిస్ లాక్కోవడం. ఇప్పుడు ఈ బాల్ ఎందుకు లాక్కుంటుందో తెలియాలి అంటే కొంచెం బ్యాక్ వెళ్ళాలి.
మా కంపెనీ మీ టీంని కొనాలని ఫిక్స్ అయింది.
అమ్మాలని మేం ఫిక్స్ అవ్వలేదు.
మిస్టర్ జాన్సన్, మీరు ఈ టీంని ఫైవ్ మిలియన్స్ కి కొన్నారని తెలుసు. ట్వంటీ మిలియన్ యూరోస్ ఇస్తాను. డీల్ క్లోజ్ చేస్తే బయలుదేరుతాను.
నీ మనీ, నీ అరగన్స్ రెండు టీం కొనాలంటే సరిపో, కావాలంటే కాసిపో గేమ్ చూసి వెళ్ళిపో. చూడ్డానికి కూడా భయం వేసింది కదూ?
భయమా? ఒక గోల్ వేస్తే
అయ్యో, గోల్ కాదు కదా, బాల్ పట్టుకుని ఒక స్టెప్ కూడా వేయలేవు.
వేస్తే వేస్తే
I give it free.
నా ఆరగెన్స్ ని బాగానే ఎస్టిమేట్ చేసావు, కానీ నా కెపాసిటీని అండర్ ఎస్టిమేట్ చేసి తప్పు చేసావు. Now the team is mine.
ఈ క్యారెక్టర్ తో పాటు మన కథని కన్ఫ్యూజ్ చేయడానికి ఇంకొక ప్రాణిని కూడా సృష్టించాడు ఆ భగవంతుడు. అతను ఎక్కడుంటాడో చూద్దాం. ఇతని పేరు వీకెండ్ వెంకట్రావు. వీకెండ్ లో ఎంజాయ్మెంట్ కోసం వీక్ అంతా వెయిట్ చేయడం వీడి Weakness. వీడి మెయిన్ Weakness మాత్రం ఎదుటోడు అడక్కపోయినా సలహాలు ఇవ్వడం.
Oh my God! Oh, thank you, thank you. I won!
వీడి సలహాలకి కొంతమంది సక్సెస్ అయితే చాలా మంది సంకనాకిపోయారు.
Oh oh I'm sorry I'm sorry. Ah, is your money?
Yeah.
Oh, lots of money. Is it yours?
It's my money.
Don't put it here. Don't put on thirty one.
Why, man?
Twenty three. I say you'll get more money, man.
No, no, no. No, no, no. Hey.
You believe me, man. You'll get more money. Okay? Okay, man. You will get lots of money.
Thirty-one.
Fuck, man. I lost everything.
Catch him. Ah.
Give me my money.
Why should I give your money? Your money put there. You lost your money and, and I don't give.
Hey, give me my money.
Ah. Uh, your money? How much your money?
Two million euros.
Oh my God. I, I got only ten euros.
I'll give you one week time.
What the hell is this? ఇన్ని రోజులు నాకెందుకు చెప్పలేదు?
నాకు కూడా ఈ రోజు పొద్దునే తెలిసింది మేడం. లాకర్ క్లోజ్ చేయడానికి వెళ్ళినప్పుడు we found these papers. As a daughter ఈ ప్రాపర్టీ మొత్తం మీకే చెందాలి. But according to your father's will మీకు ట్వంటీ ఫోర్ ఇయర్స్ దాటేలోపు ఒక ఇండియన్ కుర్రాడిని పెళ్లి చేసుకోవాలి. లేదంటే ఈ త్రీ థౌసండ్ క్రోర్స్ ప్రాపర్టీ మొత్తం ట్రస్ట్ కి వెళ్ళిపోతుంది.
Trust?
Ma'am, you have only thirty days.
What? ఒక డ్రెస్ కోసం ఫోర్ కంట్రీస్ తిరుగుతాను. నా లైఫ్ పార్ట్నర్ సెలెక్షన్ అది కూడా వన్ మంత్ లోనా? మిస్టర్ వెంకట్రావు, మీరేమైనా సలహా ఇస్తారా?
సారీ మేడం, రాత్రి జరిగిన ఇన్సిడెంట్ తో సలహాలు ఇవ్వటం మానేశాను.
అదేంటి?
ఓ నల్లడి చేతిలో నలిగిపోతున్నాను మేడం.
నో ప్రాబ్లం, నీ మీద నాకు నమ్మకం ఉంది. వన్ మంత్ లో నా క్యాలిబర్ కి తగ్గ క్వాలిటీస్ ఉన్నవాడు నా ప్రాపర్టీని డబుల్ చేసే మొగుడు నాకు కావాలి.
కాపురం చేసేవాడు అక్కర్లేదా? Impossible madam. Driver కావాలంటే టూ మినిట్స్ లో దొరుకుతాడు, డైవర్స్ కావాలంటే టూ డేస్ లో దొరుకుతుంది. బట్ మీ మైండ్ సెట్ కావాల్సిన హస్బెండ్ దొరకాలంటే టూ ఇయర్స్ అయినా దొరకడు.
Okay okay husband is not important for me, property is important. Correct person ని తెస్తే వన్ మిలియన్ యూరోస్ ఇద్దాం అనుకున్నాను. నీ బ్యాడ్ లక్, ఈ డీల్ వేరే వాడికి ఇచ్చేస్తా.
దొరకడన్నాను గానీ లేడన్నానా మేడం? టూ మిలియన్ యూరోస్ ఇస్తారంటే టూ డేస్ లో వాడిని తీసుకొచ్చి మీ ముందు ఉంచుతాను.
ఓకే,
అయితే దొరికినట్టే. ఇప్పుడే నా హంటింగ్ స్టార్ట్ చేస్తాను.
సో వీటిని పట్టుకుంటే మన పని జరిగినట్టే.
సార్ వీడు నాకు తెలుసు సార్. వీడి పేరు వీకెండ్ వెంకట్రావు. వీకెండ్స్ లో వెతికితే ఏదో ఒక పప్పులో దొరుకుతాడు. వాడి Weakness సలహాలు ఇవ్వడం.
Shit.
ఉఫ్, ఈ ఎదవలు బాల్ వేయటం రాదు, ఓ ఊపుకుంటూ వచ్చేస్తారు ఆడటానికి. ఆయన నాకెందుకు లేని పని గొడవ. అది ఆడటంరా?
Hey guys, what are you doing? Don't waste balls like that man. మీకు ఆడటం రాకపోతే అదిగో అలాంటి సీనియర్ సిటిజన్ సలహా తీసుకోవచ్చుగా.
సలహా? I give them an idea.
Give me my money.
వద్దురే, సలహాలొద్దు, వద్దురే.
I'll kill you.
No no Venky, don't go there.
Excuse me sir.
Yes.
మీరు చూడటానికి సీనియర్ కోచ్ లా ఉన్నారు. మీ ఎక్స్పీరియన్స్ తో మాలాంటి యూత్ కి సలహా ఇవ్వచ్చుగా.
నేను సలహాలు ఇవ్వటం మానేశాను.
But why?
పరిస్థితులు బాగాలేనప్పుడు జ్యూస్ తాగినా గ్యాస్ వస్తుంది.
సార్ మీరు చూడటానికి బచ్చన్ కి సచిన్ కి గురుగారులా ఉన్నారు. ఆఫ్టర్ ఆల్ బచ్చగాళ్ళకి సలహా ఇవ్వలేరా?
I cannot man.
I think he doesn't know the game. Waste fellow.
ఎవర్రా waste?
No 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 please. పరిస్థితులు నా సలహాలు ఎక్స్పెక్ట్ చేస్తాయనుకున్నాను కానీ డిమాండ్ చేస్తాయనుకోలేదు. You wait here. Give it. Put it on left hand. Take the finger like this, another finger like this.
Okay.
Take the step like this.
Okay.
All the strength on your upper arm.
Okay.
Understand?
Yeah.
Go back like this, like this. Look at there, straightly go, go, go and straight up.
Oh, oh my God! Oh my God! What the fuck? You are a jerk!
He spoiled everything.
అయ్యో, ఇదేంటండి ఎంత పని చేశారు?
Hey, mister, you have to pay money. You spoil everything.
How much money I have to pay?
Twenty thousand euros.
Remove. After all twenty thousand euros. Take, go and draw the money. Okay?
Hey, mister, your card is not working.
నేను నిన్ను హెల్ప్ అడగలేదే.
నీకు ఆప్షన్ లేదు.
Take this.
Okay.
Thanks bro. I'm weekend Venkatrao. Future లో నీకు ఏ హెల్ప్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వు.
ఎప్పుడో కాదు, ఇప్పుడే కావాలి.
ఇప్పుడే.
నాకు మీ మేడంతో మీటింగ్ అరేంజ్ చేయాలి. Hi, I'm Karthik, Karthik Pothineni.
Anushka.
I heard lot about you. Me ideologies, strategies రెండు నాకు దగ్గరగా ఉన్నాయి. మీరు ఈ మధ్య స్పోర్ట్స్ ఇండస్ట్రీలోకి వెంచర్ అయ్యారని విన్నాను. సో I was thinking, మనిద్దరం కలిసి పార్ట్నర్షిప్ బేసిస్ మీద sports and games company start చేసి ఫుట్బాల్, బాస్కెట్బాల్, రగ్బీ ఇలా అన్ని స్పోర్ట్స్ టీమ్స్కి స్పాన్సర్షిప్ చేద్దాం. నెక్స్ట్ ఇండియాలో ఐఎస్ఎల్ సీజన్ స్టార్ట్ అవుతుంది. ఇద్దరం కలిసి లీడింగ్ ఆపోనెంట్ టీమ్స్ కొనేద్దాం. రెండు టీమ్స్తో మన కంపెనీస్ని ప్రమోట్ చేపిద్దాం. ఇండస్ట్రీని మోనోప్లైజ్ చేసేద్దాం. That ways ఇండియాలో ఉన్న మన ఇద్దరు companies portfolio wise and profit wise ten times multiply అవుతాయి. That's my plan.
Half an hour time అడిగి ఫైవ్ మినిట్స్ లో కంప్లీట్ చేసి ఐఫోన్ కన్నా అడ్వాన్స్డ్ గా ఆలోచిస్తున్నావు. I'm very excited to work with you. Deal done. Good luck.
Thanks.